జీవనోపాధి కోసం రెండేళ్ళ క్రితం దుబాయ్ వచ్చాను దురదృష్టవశాత్తు ఓకే కేసు నమ్మిన వాళ్ళు మోసం చేసి నా డబ్బులు తీసుకొని కెనడా పారిపోయారు రిప్లై కూడా ఇవ్వడం లేదు ఇక్కడ గవర్నమెంట్ నా పైన కేసు కట్టింది డెబ్బై రెండు రోజుల శిక్ష అవ్వించి బయటకు వచ్చాను భయమీని తిరుగుతున్నాను బయటకు వెళ్ళలేని పరిస్థితి బయటకు వెళితే మళ్ళీ లో వేస్తారు ఏ పని చేయలేని పరిస్థితి నా ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్లో ఉందండి నాకి ఇండియా వచ్చే మాది ఏదైనా మార్గాలు ఉంటే దయచేసి దయచేసి నాకు ఏదో మార్గం చూపించండి ఇండియాకి వచ్చి నా పిల్ల మెడల్తో నేను ఉంటాను వాళ్ళు నేను చూసుకుంటాను నా పరిస్థితి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఈ కథ నాకంటే ఇలాంటి రోజు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బయటికెళ్తే మళ్ళీ జైలు వేస్తారు రెండేళ్ళు అసలు మూడేళ్ళు అసలు తెలియదు ఆ జైలు పోవడం కూడా సవాడమే మెల్లి నాకి అందుకే వీడియో చేస్తున్నాను దయచేసి ఇండియాకి వచ్చే మాదిరి ఏదని దారు చూపించానండి ప్లీజ్ ప్లీజ్